ప్రపంచ జనాభాలలో ఎక్కువగా వేధిస్తున్న సమస్యలలో గ్యాస్ ట్రబుల్ అనేది ఒకటండి. చాలామందిని వెంటాడి పీడిస్తుంది. ప్రతి ఒక్కరి బాడీలో 1 లీటర్ గ్యాస్ అనేది ఉత్పత్తి అవ్వడం అనేది కామను. కొంతమందిలో ఏంటంటే ఎక్కువగా ఉత్పత్తి అవుతూ ఉంటుంది. అది మామూలుగా బయటికి వెళ్ళిపోతే దాన్ని ట్రబుల్ అనకూడదు. కాకపోతే కొంతమందికి కింద నుండి వెళ్ళదు, పైనుండి వెళ్ళదు, గట్టిగా బిగుసుకు పట్టినట్టుగా ఉంటుంది. కొంతమందికి గుండె గట్టిగా పట్టేసినట్టుగా కూడా ఉంటుంది. దానినే గ్యాస్ ట్రబుల్ అంటారండి. మగవాళ్ళు ఆడవాళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఈ ప్రాబ్లం అనేది కామన్గా ఉంటుంది. కొంతమంది ఏంటంటే సౌండ్ చేసుకుంటూ డుర్రు డుర్రు అనుకుంటూ వదులుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే సౌండ్ ఏం చేయకుండా సైలెంట్గా వదులుతూ ఉంటారు. కాకపోతే ప్రతి ఒక్కరూ వదలడం అనేది కామన్ అన్నమాట. గ్యాస్ ట్రబుల్కి 5 ముఖ్యమైన కారణాలు అయితే ఉన్నాయండి. మలబద్ధకం వల్ల మలం ప్రేగులలో అయితే గ్యాస్ అయితే తయారవుతుంది అండి. నిలువున్న మలం ఏంది అంటే పేడ గ్యాస్ ట్యాంక్లో పేడ గ్యాస్ తయారు చేసినట్లుగా అయితే తయారు చేస్తూ ఉంటుంది. ఆ గ్యాస్ అనేది పేగులకెళ్ళి బయటికి వెళ్ళకుండా మొత్తం మలంతో నిండిపోయి ఉండడం వలన, గ్యాప్ లేకుండా ఉండడం వలన ఆ గ్యాస్ అనేది ఏంటంటే బొడ్డు కింది భాగంలో మనకు పట్టేసినట్లుగా అనిపిస్తుంది. అంతేకాకుండా పెయిన్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది. చాలామంది ఏంటి అంటే తినేటప్పుడు అయితే వాటర్ అయితే తాగుతూ ఉంటారండి. అస్సలు అలా తాగకూడదు. ఎందుకంటే అలా మధ్యలో వాటర్ తాగడం వలన మన జీర్ణక్రియకి మనమైతే ఆటంకం కలిగించినట్టు అవుతుందండి. త్వరగా కంప్లీట్ అయ్యే ప్రాసెస్ ఏంటంటే చాలా ఆలస్యంగా అయితే అవుతుంది. అలా ఆలస్యం కావడం వలన ఆహారం అనేది ఆలస్యంగా అరిగి పులిసిపోవడం అనేది జరుగుతుంది. అలా పులిసిపోవడం వలన గ్యాస్ అనేది ఇంకెక్కువగా తయారవుతుంది. ఆహారాన్ని సరిగ్గా నవలకుండా మింగే వాళ్ళకి జీర్ణక్రియ అనేది సరిగ్గా జరగకుండా గ్యాస్ అనేది తయారవుతూ ఉంటుందండి. కొంతమంది ఏంటంటే స్పీడ్ స్పీడ్గా అయితే తింటూ ఉంటారు, కొంతమంది నెమ్మదిగా తింటారు. కాకపోతే నెమ్మదిగా తినే వాళ్ళకి గ్యాస్ ప్రాబ్లం అనేది రాదండి. స్పీడ్ స్పీడ్గా తినే వాళ్ళకి ఎక్కువ మందికి గ్యాస్ ట్రబుల్ అయితే వస్తూ ఉంటుంది. మనం తీసుకునే ఆహారాలలో ఎక్కువగా మనకు తెలియకుండానే జీర్ణక్రియకు ఆటంకం కలిగించే ఆహార పదార్థాలు అయితే తీసుకుంటామండి. అవి ఏంటి అంటే ఇప్పుడు ఎక్కువగా కొవ్వున్న పదార్థాలు కానీ, లేకపోతే నాన్ వెజ్ ఐటమ్స్ కానీ, వీటికి ఏంటి అంటే అరగడానికి ఎక్కువగా టైం పడుతుంది. ఒక 6-7 గంటల టైం పడుతుంది. అంతేకాకుండా గుడ్లు, ప్రాసెస్డ్ ఫుడ్, బయట అమ్మే నూడిల్స్, ఎక్కువ బిర్యానీ ఐటమ్స్ అలాంటివి ఉంటాయి కదండి, వాటికైతే ఎక్కువగా టైం అయితే పడుతుంది. ఈ ఆహారం ఏంటంటే ప్రేగులలో ఎక్కువసేపు ఉంటుందండి. 7-8 గంటలు లేకపోతే 6, 7, 8 గంటలు అంతవరకు అయితే ఉంటుంది. అలా జీర్ణక్రియ కొరకు ఉండడం వలన ఎక్కువగా గ్యాస్ అనేది తయారవుతుంది.
సహజంగా మాంసకృతులున్న ఆహారాన్ని తీసుకోవడం వల్ల కూడా గ్యాస్ అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుందండి. ఎగ్జాంపుల్ ఏంటంటే కొన్ని రకాల ఆకుకూరలు కావచ్చు, లేదా గింజలు కావచ్చు, లేదా పెసరపప్పు కావచ్చు, కందిపప్పు కావచ్చు. కొన్ని సినిమాలలో కూడా చూపెడుతూ ఉంటారండి. కందిపప్పు తింటే సౌండ్లు ఎక్కువగా ఇస్తూ ఉంటారు, అట్లా చూపెడుతూ ఉంటారు. కొన్ని రకాల పప్పుల వల్ల కూడా గ్యాస్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అవి ఏంది అంటే ఏదో 4-5 కారణాల ద్వారా మనకి తేనుపుల ద్వారా బయటకు అయితే వస్తూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే పొట్టలో ఛాతిలో బిగపట్టేసినట్టయితే అవుతూ ఉంటుంది. ప్రతిరోజు అండి ఉదయం లేవగానే 1 లీటర్ వాటర్ అయితే తాగడానికి అయితే ట్రై చేయండి. ప్రతిరోజు అలవాటు అయ్యే వరకు కొన్ని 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 వాటర్ అయితే తాగుతూ ఉండాలి. ఒక్కసారి మల విసర్జన చేయడం అనేది కామన్ అండి. గ్యాస్ ప్రాబ్లం సమస్యతో ఉన్న వాళ్ళు రెండోసారి మల విసర్జన చేయడానికి ట్రై చేయాలి. ఇంకోసారి 1 లీటర్ వాటర్ తాగడానికి అయితే ట్రై చేయండి. అలా కాకపోతే ఒక గ్లాసు గోరువెచ్చని వాటర్ తీసుకొని మనము టీ కాఫీ ఎలా వేడివేడిగా తాగుతామో అలా తాగడానికి అయితే ప్రయత్నించండి. అలా చేయడం వలన రెండోసారి మల విసర్జన చేయడానికి ఈజీగా అవుతుంది. కొంచెం పొట్ట ప్రేగుల మీద ఇంట్రెస్ట్ పెడితే సెకండ్ టైం కూడా మల విసర్జన అయితే చేయవచ్చు. చాలామంది ఏంటంటే ఇష్టం ఉన్న టైంలలో ఆహారం అనేది తీసుకోవడం వలన గ్యాస్ ప్రాబ్లం వస్తుంది అనుకుంటారండి. కాదు, మలం ప్రేగులలో ఎక్కువగా మలం అనేది నిల్వ ఉండడం వలన గ్యాస్ సమస్య అయితే వస్తుంది. మీరు వాటర్ తాగినా కూడా మల విసర్జన అనేది సాఫీగా అవ్వకపోతే 7-8 రోజుల పాటు ఎనిమా అనేది చేసుకోండి. పొట్ట ప్రేగులను అయితే క్లీన్ చేసుకోండి. తినేటప్పుడు అయితే అస్సలు వాటర్ తీసుకోకండి. కావాలంటే తినే అరగంట ముందు వాటర్ తీసుకోండి, లేదా తిన్న తర్వాత తిన్నాక ఒక 2 గంటల తర్వాత వాటర్ తీసుకోండి. అలా అలవాటు చేసుకోండి. ఆహారాన్ని మెత్తగా పిండి పిండిగా నవిలి మెల్లగా తినండి. నూనె పదార్థాలు, కొవ్వు పదార్థాలు, మాంసాహారాలు, పలావులు మాని తేలిగ్గా ఈజీగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోండి. నూనెలో దేవిన పదార్థాలు, నిల్వ పచ్చళ్ళు అస్సలు తినద్దు. ఆకుకూరలు, కందిపప్పు, పెసరపప్పు, మొలకెత్తిన విత్తనాలు, బఠానీలు, చిక్కుడుకాయలు ఒక 10-15 రోజుల పాటు పూర్తిగా మానేయాలి. ఉదయం అండి టిఫిన్లు, దోశ, ఇడ్లీ, బోండా, పునుగులు అలాంటివి కాకుండా ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే ఆహారంగా తీసుకోండి. పండ్లు ఉన్న ఖర్జూరాలు మాత్రమే తీసుకోండి. చక్కెర వ్యాధి ఉన్నవాళ్ళు ఖర్జూర అయితే తినద్దు అండి. డబ్బులకి ఎలాంటి లోటు లేదు అనుకునే వాళ్ళు 5 రకాల పండ్లు తినండి. డబ్బులకి లోటు ఉన్నది, మాకు ఇబ్బంది ఉన్నది అనుకునే వాళ్ళు ఓన్లీ బనానా, జామకాయలు మాత్రమే తీసుకోండి.
చింతపులుపు వాడొద్దండి, దాని ప్లేస్లో నిమ్మకాయని వాడుకోండి. కారంకి బదులు పచ్చిమిర్చి వాడుకున్నా పర్వాలేదు. ఇంకొకటి ఏంటి అంటే కంపల్సరీ ప్రతిరోజు ఈవినింగ్ 7 వరకే తినాలండి. మీరు ఎంత భోజనమైనా చేయండి, అది మీ ఇష్టం. బట్ 7 వరకు తిన్నామంటే ఈవినింగ్ 7 నుండి మళ్ళీ మార్నింగ్ 7 వరకు వాటర్ మీదనే ఉండాలి, ఇంకెలాంటి ఆహారం తీసుకోకూడదు.